పది శాతము ముస్లిం బీసీలు ఏ జాగిరా మీ తాత జాగిరా ఎట్లా కడతారు బీసీ ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తారు ఒక రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గా గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి ఎలా జీహెచ్ఎం సంఖ్యలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కడితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సెల్ ఒక్క కేసుకుంటారు వాళ్ళు హిందువుల బత్యం తెలంగాణ రాష్ట్రంలో వల్ల ఎంఐ పార్టీ ఒత్తిడి తలకి హిందువుల మనోబాద్ ఏందన్న జాతి అరే మేము పెట్టుకుంటాం మా గోత్రం ఉంటది జన్మనామం ఉంటది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారా కట్టుకుంటాం మా జాతి ఒక జాతికి ఇంకో జాతికి తేడా ఎందుకు గ్రహిస్తారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీ గెలవాలనుకుంటున్నది మన ప్రభుత్వం స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాదు మేము బీసీల ఉత్తురిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాల సంఘాలు ఏదైనా ఇలా అగ్రవర్ణాలు కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోరమా ముస్లింలు లో గుర్తిస్తారా లో కలుపుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు లో కలుపుతున్నారు ఇంత రాచరికై కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళిద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది